మోకాలు, హిప్ రీప్లే్‌సమెంట్ వంటి శస్త్రచికిత్సల అవసరం లేకుండానే జాయింట్స్ సమస్యలకు పరిష్కారం చూపే వినూత్న విధానాలపై దృష్టి సారించామని అపోలో ఆస్పత్రి senior ortho, joint replacement surgeon doctor N. Somashekar Reddy తెలిపారు. తెలంగాణ arthroscopy society, Hyderabad, twin cities orthopaedic society (టీసీఓఎస్), తెలంగాణ orthopaedic surgeons association, Apollo ఆస్పత్రి సంయుక్త ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్లోని Apollo institute medical sciences and రీసెర్చ్లో 9వ ఆర్థోప్లాస్టీ, ఆర్థోస్కోపీ సమ్మిట్ నిర్వహించారు. ఈ సదస్సుకు ఆర్గనైజింగ్ చైర్మన్గా డాక్టర్ సోమశేఖర్ రెడ్డి, కోర్సు డైరెక్టర్గా డాక్టర్ మిథిన్ ఆచి వ్యవహరించారు. సదస్సులో చర్చించిన అంశాలను సోమశేఖర్ రెడ్డి మీడియాకు వివరించారు. జాయింట్స్ మధ్య కార్టిలేజ్ను పునరుత్పత్తి చేసే నూతన సాంకేతికతపై సదస్సులో విస్తృతంగా చర్చించామని తెలిపారు. ఆర్థోపెడిక్ చికిత్సల్లో కొత్త విధానాలను విస్తరింపజేయడంతోపాటు ప్రతి రోగి వేగంగా కోలుకోవాలని లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. శస్త్రచికిత్సల్లో మరింత ఖచ్చితత్వం, ఆధునికత దిశగా అడుగులు వేస్తున్నామని పేర్కొన్నారు. యువ ఆర్థోపెడిక్ సర్జన్ల నైపుణ్యాలు మెరుగుపరిచేందుకు ఈ శిక్షణ కార్యక్రమాన్ని రూపొందించామని చెప్పారు.
ప్లాస్టీ సమిట్ డాక్టర్ సోమశేఖర్ రెడ్డి గారు మా చైర్మన్ ఆధ్వర్యంలో, నేను డాక్టర్ మిథిన్ ఆచి కోర్స్ డైరెక్టర్, అండ్ మా నేషనల్ ఫ్యాకల్టీ వచ్చేసి డాక్టర్ విజయ్ శర్మ గారు, leading joint replacement surgeon in India from Jaipur, doctor Swapnil Keni గారు, leading pediatric orthopedic surgeon in India from Bombay, and doctor Sasinder గారు, leading arthroscopy, cartilage and joint replacement surgeon from Chennai, are participating అనమాట ఇన్ this particular conference. ఈ కాన్ఫరెన్స్ ఎందుకు చేస్తున్నామంటే, మేము వేరియస్ మాస్టర్స్ని, అంటే ఈ ఆపరేషన్స్ చాలా అరుదుగా చాలా పర్ఫెక్ట్గా చేసే మాస్టర్స్ని పిలిచి యంగ్స్టర్స్కి టీచింగ్ అనేది కాన్సెప్ట్ నేర్పించడానికి, పైగా చిల్డ్రన్లో ఆర్థోపెడిక్ ఫ్రాక్చర్స్, ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఎలా ట్రీట్ చేయాలనేది డాక్టర్ స్వప్నిల్ గారు బాంబే నుంచి, joint replacement, knee and hip replacement ఎలా చేయాలో డాక్టర్ విజయ్ శర్మ గారు, and arthroscopic cartilage related procedures ఎలా చేయాలో అని డాక్టర్ శశీందర్ గారు ఫ్రమ్ చెన్నై ఈ యంగ్ డాక్టర్స్కి నేర్పిస్తున్నారు through the medium of relive, అంటే లైవ్ కాకుండా రీలైవ్ సర్జరీస్. నాకు తెలిసి ప్రపంచ వ్యాప్తంగా this is the first conference to have 42 lectures on one day, all relive procedures. So it's a record in itself for our country, and it is all possible because of our wonderful faculty which have come from different parts. And it's a teaching process that we are doing to youngsters, to young orthopedic surgeons. Topics ఏమో robotics, regular joint replacements, cartilage procedures, children fractures and children problems, orthopedics, ఇవన్నిటిపైన స్పెషల్ ఫోకస్గా మేము చేస్తున్నాం. Thank you.